హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని దోరగా వీటిని వేయించుకోవాలి. నేను ముందుగా కొబ్బరికాయ ఒకటి మొత్తం కట్ చేసుకొని పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఒక మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీటిని అన్నిటిని కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నాను. వీటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత వీటిలోని ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. మీరు మామిడికాయలు పులుపుని బట్టి క్వాంటిటీని పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. నాకు ఈ ఒక్క మామిడికాయ చాలా పుల్లగా ఉందండి, అందుకే నేను ఒక్క మామిడికాయ తీసుకుంటున్నాను. ఈ ఒక్క మామిడికాయ అయితే నాకు సరిపోద్ది అనిపించింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలాగా కొబ్బరికాయ ముక్కల్ని అన్నిటిని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టించుకోవాలి. కొంచెం వీటిని బరగ్గా పట్టించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, మెత్తగా కాకుండా. ఈ విధంగా మిక్సీ పట్టించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా అండి? అయితే మీరు కూడా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరీ మరీ చెప్తున్నాను. Thank you for watching this video. Bye bye.